మాదక ద్రవ్యాలు ముంచెత్తుతున్నాయి. ఇందు లేదు అందు కలదు అన్న విధంగా డ్రగ్స్ మహమ్మారి అంతటా విస్తరిస్తోంది. ఒక్క సినిమా రంగమే కాదు, అన్ని వ్యవస్థల్లోనూ దూసుకెళ్తూ ఆందోళన కలిగిస్తోంది. ఇక్కడే ఒక విషయం అంతటా చర్చనీయాంశంగా అవుతోంది. డ్రగ్స్ అన్న పేరు రాగానే ఆఫ్రికా దేశాల వారి గుర్తుకొచ్చే పరిస్థితి. ఎక్కడ ఎలాంటి మత్తుమందులు దొరికినా ప్రత్యక్షంగానో పరోక్షంగానో దర్యాప్తు ఆఫ్రికన్ల వైపే వెళుతోంది. మూలాలన్నీ విదేశాల్లోనే కనిపిస్తున్నాయి. మాదక ద్రవ్యాల వ్యవహారంలోనే కాదు, సైబర్ నేరగాళ్లలోనూ అంతే. లాటరీలు, పెళ్లి సంబంధాలు, విరాళాలు, రుణాలు, బీమా, బ్యాంకు పాయింట్లు ఇలా రోజుకో కొత్త తరహాలో ఆన్లైన్లో నేరాలకు పాల్పడుతున్నారు. చదువు, పర్యాటక ప్రాంతాల్లో సందర్శన పేరిట దేశంలోకి అడుగుపెట్టే కొందరు ఆఫ్రికన్లు ఇక్కడే తిష్టవేసి యథేచ్ఛగా నేరాలకు పాల్పడుతున్నారు. కొందరు తమ దేశంలోనే ఉండి మోసాలకు పాల్పడుతుండగా, మరికొందరు మన దేశంలోనే ఉండి దందాలకు పాల్పడుతున్నారు.
డ్రగ్స్ విక్రయాలు జరుగుతున్నాయన్న సమాచారంతో ఈ నెల 24న హైదరాబాద్ శివార్లలో రాచకొండ పోలీసులు జరిపిన సోదాల్లో కళ్లు తిరిగే వాస్తవాలు వెలుగులోకొచ్చాయి. 5 నైజీరియన్లు యథేచ్ఛగా మత్తు పదార్థాలు అమ్ముతున్నట్లు తేలింది. అంతేకాదు, నైజీరియన్ అమ్మాయిల్ని తీసుకొచ్చి వ్యభిచారం కూడా నిర్వహిస్తున్నట్లు బయటపడింది. వారి వద్ద పోలీసులు 20 గ్రాముల కొకైన్, 12 గ్రాముల బ్రౌన్ షుగర్, 40 గ్రాముల ఎంఫిటమైన్, కిలోన్నర గంజాయి స్వాధీనం చేసుకున్నారు. Hyderabad task force, Banjara Hills, Saifabad పోలీసులు ఈ నెల 19న భారీ డ్రగ్స్ రాకెట్ను ఛేదించారు. ఆ ముఠాలోనూ ఇద్దరు నైజీరియన్లు కీలక పాత్ర పోషిస్తున్నట్లు వెల్లడైంది. ఇటీవల ఆబ్కారీ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు అరెస్ట్ చేసిన మాదక ద్రవ్యాల ముఠాల వెనుక ఆఫ్రికన్లే కీలక పాత్ర పోషిస్తున్నట్లు తెలుస్తోంది. ఎక్సైజ్ అధికారులు ఈ నెల 26న నెదర్లాండ్స్కు చెందిన కమింగా అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. పెళ్లి సంబంధాల పేరుతో యువతీ యువకులకు గాలం, లాటరీ తగిలిందంటూ, బీమా సొమ్ము ఇస్తామంటూ అమాయకులకు కుచ్చుటోపీ, విరాళాలు, పేబ్యాక్ పాయింట్లు, ఉద్యోగాల పేరుతో మోసం ఇలాంటివి హైదరాబాద్ వంటి మెట్రోల్లో నిత్యం జరుగుతున్నాయి. సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లకు బాధితుల ఫిర్యాదుల సంఖ్య రోజురోజుకీ పెరుగుతూనే ఉంది. ఇలాంటి కేసుల్లో దర్యాప్తు అటు తిరిగి ఇటు తిరిగి చివరకు ఆఫ్రికా దేశీయుల వైపునకే వెళుతోంది. మన దేశంలో ఉంటున్న కొందరి సహకారంతో ఇలాంటి నేరాలకు పాల్పడుతున్నట్లు విచారణలో తేలుతోంది. ఆఫ్రికన్లు, ముఖ్యంగా నైజీరియా, సోమాలియా, కెన్యా వంటి దేశాలకు చెందిన వారు ఈ మోసాలకు పాల్పడుతున్నారు. ఆన్లైన్ మోసం అనగానే నైజీరియన్ల పనే అయ్యుండొచ్చని దర్యాప్తు సంస్థలు ప్రాథమికంగా అనుమానపడే పరిస్థితి నెలకొంది. దౌర్జన్యాలు, బెదిరింపులు, వీధుల్లో ఇష్టారాజ్యంగా ప్రవర్తించడం, దాడులకు తెగించడం వంటి సంఘటనలు పలు సందర్భాల్లో వెలుగులోకొస్తున్నాయి.
నైజీరియన్లు మన దేశానికి ఎందుకొస్తున్నారు? వారు డ్రగ్స్ ఎలా తెప్పిస్తున్నారనేది ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. విద్య, వ్యాపారం, పర్యాటకం, వైద్యం తదితర అవసరాల కోసం భారత్ వైపు చూస్తున్నప్పటికీ చదువు కోసమే ఎక్కువగా ఆఫ్రికన్లు మన దేశానికొస్తున్నారు. విద్యాపరంగా ఇక్కడున్న అవకాశాలు వినియోగించుకునేందుకు భారత్ బాట పడుతున్నారు. హైదరాబాద్తో పాటు మెట్రో నగరాలనే ప్రధానంగా ఎంచుకుంటున్నారు. 5 ఏళ్లుగా హైదరాబాద్కు వస్తున్న విదేశీ విద్యార్థుల సంఖ్య ఏటా పెరుగుతోంది. కేంద్రీయ విశ్వవిద్యాలయం, ఉర్దూ విశ్వవిద్యాలయం, OU, EFLU, NALSAR, JNTU, fine arts యూనివర్సిటీలు ఇతర దేశాల విద్యార్థుల్లాగానే ఆఫ్రికన్లను ఆకర్షిస్తున్నాయి. అక్కడ విద్యాపరమైన సదుపాయాలు లేకపోవడంతో భారత్కు వచ్చి చదువుకునే వారికి పలు దేశాలు ఉపకార వేతనాలు ఇస్తున్నారు. విద్యాపరమైన పరస్పర సహకారం ఉన్న కొన్ని దేశాల వారికి మన దేశం కూడా ఆర్థిక సాయం అందిస్తోంది. నైజీరియా, సోమాలియా, కెన్యా, దక్షిణాఫ్రికా వంటి దేశాల వారు ఎక్కువగా వస్తున్నారు. ఈ ఒక్క విద్యా సంవత్సరంలో హైదరాబాద్లో విదేశీ విద్యార్థులు సుమారు 5,000 మంది అడ్మిషన్లు తీసుకున్నట్లు అంచనా. అందులో సుమారు 1,500 మందికి పైగా ఆఫ్రికా దేశాల విద్యార్థులే. భారత్కు వచ్చేవారు ఎక్కువగా హైదరాబాద్నే ఎంచుకుంటున్నారు. హైదరాబాద్లో జీవన వ్యయం తక్కువగా ఉండటం, భాషాపరమైన సమస్య ఉండదని, ప్రజలు స్నేహపూర్వకంగా ఉంటారని ఆఫ్రికన్ విద్యార్థులు భావించడమే ఇందుకు కారణం. ఇక్కడికి చదువు కోసం వస్తున్న వారిలో ఎక్కువ శాతం నిజంగా విద్యార్జనే లక్ష్యంగా వస్తున్నారు. కొందరు మాత్రం తమతో పాటు నేరాల్ని తీసుకొస్తున్నారు. ఇటీవల రాచకొండ పోలీసులు పట్టుకున్న డ్రగ్స్ ముఠాలో ప్రధాన నిందితుడైన నైజీరియన్ యువకుడు నిజాం కళాశాలలో విద్యార్థి. మరికొందరు ఇలాగే విద్యార్థుల ముసుగులో మాదక ద్రవ్యాలు, ఆన్లైన్ నేరాలకు పాల్పడుతున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. మరికొందరు పర్యాటక ప్రాంతాలు చూస్తామనో, వైద్య చికిత్సల నెపంతోనో హైదరాబాద్కొచ్చి ఇక్కడే తిష్ట వేస్తున్నారు. అంతా చట్టబద్ధంగానే వస్తున్నారు. కొందరు వీసా గడువు ముగిసినప్పటికీ దొంగచాటుగా నగరంలోనే ఉంటున్నారు. అలాంటి వారు ఎక్కువగా ఏదో ఒక నేరానికి పాల్పడుతున్నట్లు నిఘా వర్గాలు, పోలీసుల అనుమానం. రాష్ట్ర రాజధానిలోని హైదరాబాద్, రాచకొండ, సైబరాబాద్ కమిషనరేట్ల పరిధిలో సుమారు 35,000 మంది ఆఫ్రికన్లు ఉన్నట్లు అంచనా. వీరిలో దాదాపు 12,000 మంది Nigeria, Kenya, Somalia, Uganda, Ethiopia దేశాల వారే. హైదరాబాద్ పశ్చిమ మండలం పరిధిలోని లంగర్ హౌస్, గోల్కొండ, హుమయూన్ నగర్, ఆసిఫ్ నగర్, మెహదీపట్నం, టోలీచౌకి, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్తో పాటు నేరెడ్మెట్, సైనికపురి వంటి ప్రాంతాల్లో వీరు ఎక్కువగా ఉంటున్నారు. వీసా గడువు దాటిపోయినా గుట్టుచప్పుడు కాకుండా ఉంటున్నవారు ఇంకా చాలా మంది ఉన్నట్టు తెలుస్తోంది. చదువు, వ్యాపారం మరే కారణంతో హైదరాబాద్కు వచ్చి 180 రోజులు ఉంటే వారు విదేశీయుల ప్రాంతీయ నమోదు కార్యాలయం FRROలో వివరాలు నమోదు చేసుకోవాలి. పేరు, ఇక్కడ ఉండే చిరునామా, ఫోన్ నెంబర్లు, ఈమెయిల్ తదితర వివరాలన్నీ ఇవ్వాలి. అయితే కొందరు ఎఫ్ఆర్ఆర్ఓలో నమోదు చేసుకున్నప్పటికీ వీసా గడువు ముగియగానే చిరునామా మార్చేస్తున్నారు. వీసా గడువు ముగిసిన తర్వాత కూడా ఇక్కడే ఉండడం 1946లోనే రూపొందించిన విదేశీయుల చట్ట ప్రకారం నేరం. కేసు నమోదు చేసి అరెస్టు చేసే అధికారంతో పాటు నేరం రుజువైతే ఇక్కడే గరిష్టంగా 5 ఏళ్ల జైలు శిక్ష, జరిమానా పడే అవకాశముంది.
ఈ ఫారినర్స్కి ఎవరికి ఇల్లు కిరాయి ఇస్తున్నారు అప్పుడు ఎఫ్ఆర్ఆర్ఓ దగ్గర ఈ ఫారినర్స్కి పక్కా రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది, ఇంటి ఓనర్. ఈ ఫస్ట్ టైం మనకి Drugs తర్వాత ఈ అక్రమ రవాణా అది కలిసి నడుస్తున్నాయని ఈ కేసులో తెలిసింది. అదే సమయంలో వాళ్ళ కంట్రీ నుంచి తెలిసిన ఈ అమ్మాయిలు కూడా ఈ ప్రాస్టిట్యూషన్ కోసం, వ్యభిచారం కోసం సప్లై చేయడం, అది కూడా that work he started. ఈ కుషాయిగూడలో, ఏఎస్ రావు నగర్లో, జవహర్ నగర్, నేరేడ్మెట్ అక్కడ కొన్ని బ్రాథల్స్ వాళ్ళు పెట్టారు.
కేవలం ఆఫ్రికన్లే కాదు, అనేక దేశాలకు చెందిన వారు కాలం చెల్లిన వీసాలతో హైదరాబాద్లో ఉంటున్నారు. ఏదైనా నేరం జరిగితే తప్ప వారిపై మన నిఘా వర్గాలు, పోలీసులు దృష్టి సారించడం లేదు. ఎక్కువగా కేసులు పెట్టడం, బలవంతంగా పెడితే ఆయా దేశాలతో మనకున్న సంబంధాలపై ప్రభావం పడొచ్చని పోలీసులు సాధారణంగా భయపడుతున్నారు. కాబట్టి వీసా ముగిసిన తర్వాత కూడా ఇక్కడే ఉన్నట్లు తెలిసినా చూసి చూడనట్లే వ్యవహరిస్తున్నారు. అలాంటి వ్యక్తి ఏదైనా నేరం చేసినప్పుడు మాత్రమే అదుపులోకి తీసుకుని పాస్పోర్టు చట్టం, విదేశీయుల చట్టం ప్రకారం కేసులు నమోదు చేస్తున్నారు. కొన్ని సందర్భాల్లో కేసులు పెట్టకుండా ఇక్కడున్న వారి బంధువుల ద్వారా వారి దేశాలకు పంపిస్తున్నారు. ఇలాంటి సున్నితమైన పరిస్థితిని ఆసరాగా చేసుకునే కొందరు విదేశీయులు రెచ్చిపోతున్నారన్న విమర్శలు ఉన్నాయి.
ముఖ్యంగా ఈ నైజీరియన్ అండ్ సౌత్ ఆఫ్రికన్స్ అయితే గోవాలో ఉంటూ గోవా నుంచి సప్లై చేయడం జరుగుతుంది. ఒకసారి ఇక్కడికి బస్సులో రావడమో లేకపోతే ఇంకా మిగతా క్యారియర్స్ యూజ్ చేసుకొని ఇక్కడ సప్లై చేస్తున్నారు. సో ఈ మా యొక్క సిపి గారి ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క మెయిన్ సోర్స్ ఏదైతే ఉందో వాళ్ళని పట్టుకున్నప్పుడే కంట్రోల్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ పర్టికులర్లీ ఏదైతే హైదరాబాద్లోకి ముఖ్యంగా వచ్చేదంతా గోవా నుంచే. సో ఆ గోవా వాళ్ళని పట్టుకొని ఇక్కడ పీడీ యాక్ట్లో పెట్టి ఒక గోవాలో వాళ్ళకు కూడా ఒక హైదరాబాద్కు సరఫరా చేస్తే ఇక్కడ పీడీ యాక్ట్ ఉంటుంది. తర్వాత వీళ్ళని తొందరగా ట్రయల్ కంప్లీట్ చేసి కన్విక్షన్ కూడా ఇచ్చేటట్టు ఏర్పాటు చేసినప్పుడే వాళ్ళకు డిటరెన్స్ అనేది ఉంటుంది. కాబట్టి అటువంటి ప్రయత్నాలు మేము చేస్తాం.
ఇది first time in a big way. అంతకుముందు కూడా ఇది వాళ్ళు ఏదో తెచ్చేవాళ్ళు, ఇదేదో తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే because the internet చాలా మటుకు ఇది ఈ IT industry వల్ల, తర్వాత మనకి ఇక్కడ ఎక్కువగా ఇంటర్నెట్ వాడకం యొక్క బాగా తెలుసు, పిల్లలకి తెలిసినందువల్ల ఇక్కడ ఎంతో కొంత కొంచెం డబ్బు కూడా ఎక్కువ సరఫరా స్టూడెంట్స్కి అది ఉంది కాబట్టి ఇప్పుడు ఉన్న సౌత్లో ఇది బెంగళూరు ఒకటి, హైదరాబాద్ ఒకటి బాగా IT వల్ల కానీ ఇంకోటి వల్ల కానీ కన్సంప్షన్ కూడా ఎక్కువ ఉంటుంది. అందువల్ల వాళ్ళ వల్ల వాడుతున్నారు. అది మనకి ఒక ఇప్పుడు బాగా తెలిసి వచ్చింది. ఈ గోవా నుంచి కూడా అక్కడి నుంచి కూడా తెచ్చి ఇక్కడ ఒక ముఠా తయారవుతుంది.
హైదరాబాద్లో అక్రమంగా తిష్టవేసిన ఆఫ్రికన్లలో ముఖ్యంగా నైజీరియన్లు, సోమాలియన్లు, కెన్యా దేశీయులు మాదక ద్రవ్యాలు తరలిస్తున్నారన్న విమర్శలున్నాయి. ముందుగా తమ కోసం అక్రమంగా తెచ్చుకుంటున్న నైజీరియన్లు తరువాత వాటిని అమ్మి సొమ్ము చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. మొదట్లో విమానాల ద్వారానే వివిధ దొంగ మార్గాల్లో తరలించేవారు. పుస్తకాల పుటల మధ్య డ్రగ్స్ పౌడర్, మొబైల్ ఫోన్లో బ్యాటరీ స్థానంలో మాత్రలు నింపి ఇలా రకరకాల రూపంలో తెచ్చేవారు. ఇప్పుడు నేరుగా అంతర్జాతీయ కొరియర్ పార్సెళ్ల ద్వారా తెప్పించుకుంటున్నట్లు తాజా దర్యాప్తులో వెల్లడైంది. అంతర్జాలం ద్వారా డార్క్ వెబ్, బిట్ కాయిన్లను ఉపయోగించి తరలిస్తున్నట్లు తెలుస్తోంది. హైదరాబాద్కు తరలించి సహచర విద్యార్థులు పబ్బులు, క్లబ్బులు, ఖరీదైన హోటళ్లకు వచ్చేవారిని ఆకర్షించి డ్రగ్స్ అలవాటు చేసి అమ్ముతున్నారు. విదేశీయుల ద్వారా అలవాటు పడిన ఇక్కడి యువత ఆ తర్వాత కొన్నాళ్లకు కమిషన్పై సొంతంగా అమ్ముతున్నారు. ఇటీవల అరెస్టైన కెల్విన్ ముఠానే అందుకు ఉదాహరణ.
వాళ్ళకు సపరేట్గా కొన్ని కాలనీస్ అంటే అపార్ట్మెంట్ తీసుకొని ఉంటున్నారు. ఇక్కడ హైదరాబాద్లో డిగ్రీ స్టడీ గురించి కానీ, లేకుంటే పీజీస్ గురించి కానీ, ప్రొఫెషనల్ కోర్సెస్ గురించి కానీ చాలామంది ఇక్కడ ఉంటున్నారు. చాలా రోజుల నుంచి కూడా ఉంటున్నారు. అయితే కొంతమంది వాళ్ళు చదువుల్లో పర్సూ చేస్తున్నారు, కొంతమంది వాళ్ళ స్టడీస్ ఇన్కంప్లీట్ చేయడం వల్ల, డిస్కంటిన్యూ చేయడం వలన, లేకపోతే ఫర్దర్ స్టడీ వాళ్ళు సరి అయిన క్వాలిఫై కాకపోవడం వలన కూడా ఆ ఏదైతే వాళ్ళు ఇన్కంప్లీట్ చేయని పీరియడ్ వాళ్ళకి అడ్మిషన్స్ ఉండయో, ఆ అడ్మిషన్ కాని పీరియడ్లో వాళ్ళు కొంత ఆ చదువుల ఖర్చు గురించి ఈ కొన్ని అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్న సందర్భాలు బాగా కనిపిస్తూ ఉన్నాయి.
దేశవ్యాప్తంగా ఏటా సుమారు 200 మంది విదేశీయులు డ్రగ్స్ కేసుల్లో అరెస్టవుతున్నారు. వీరిలో అత్యధికంగా నైజీరియా, సోమాలియా, కెన్యా, ఉగాండా వంటి దేశీయులే. దేశంలో మాదక ద్రవ్యాల కేసుల్లో 2013లో 229, 2014లో 292, 2015లో 221, గతేడాది 207 మంది విదేశీయులు అరెస్టు కాగా ఈ ఏడాది మార్చి నెలాఖరు నాటికే 57 మంది అరెస్టయ్యారు. ఈ ఒక్క నెలలోనే కేవలం హైదరాబాద్లో 10 మంది విదేశీయులు ఎక్సైజ్, పోలీసు అధికారులకు చిక్కారు. విదేశీ డ్రగ్స్ ముఠాలు మన దేశంలో హైదరాబాద్ను మంచి గిరాకీ ఉండే ప్రాంతంగా భావిస్తున్నాయి. 5 ఏళ్లలో హైదరాబాద్లో 64 మంది విదేశీయులు డ్రగ్స్ కేసుల్లో పట్టుబడగా వారిలో సుమారు 80% ఆఫ్రికన్లే. సైబర్ నేరాలు నైజీరియన్లే ఎక్కువగా చేస్తున్నారు. ఎక్కువగా వారి దేశంలోనే ఉండి మన వారిని మోసం చేస్తున్నారు. కొందరు దేశంలో ఉండి సైబర్ నేరాలు చేస్తున్నప్పటికీ వారు ఉండే నగరాల్లో కాక ఇతర ప్రాంతాల వారికి కుచ్చుటోపీ పెడుతున్నారు. ఉదాహరణకు నోయిడా, ఢిల్లీలో మకాం వేసిన హైదరాబాద్ వారిని మోసం చేస్తున్నారు.
కోర్టులు కూడా ఏంటంటే శిక్షలు వేయడంలో ఇంతకుముందు మాదిరి కాకుండా కొంచెం స్ట్రింజెంట్గా వేస్తే ఇప్పటి నుంచి బాగుంటుంది. ఎన్నో చట్టాలు ఉన్నాయి విదేశీయులను శిక్షించేదానికి. వాళ్ళకి ఎటువంటి మన దేశంలో ఉన్న వాళ్ళకంటే ఇంకా ఎక్కువ చట్టాలు అప్లై అవుతాయి. ఇండియాకు నైజీరియాకు సంబంధాలు మంచిగా ఉండొచ్చు, అంత మాత్రాన వీళ్ళ మీద యాక్షన్ తీసుకోకూడదు అనేది ఎక్కడా లేదు. ఏ దేశమైనప్పటికీ ఆ దేశం వీళ్ళను స్పాన్సర్ చేయదు, ఆ గవర్నమెంట్ వీళ్ళను స్పాన్సర్ చేయదు. వాళ్ళని ఎంత తీవ్రంగా శిక్షిస్తే అంత మన ప్రజలకు మేలు చేకూరుతుంది. ఒకటి రెండు చోట్ల డెత్ పనిష్మెంట్లు కూడా ఇస్తే ఇది కొంత కంట్రోల్ అయ్యేదానికి అవకాశం లేదు. వాళ్ళకు వీసాలు ఇచ్చే దగ్గర కూడా చాలా పకడ్బందీగా చేయాల్సిన అవసరం ఉంది.
ఇటీవల హైదరాబాద్లో డ్రగ్స్ దందా వెలుగులోకొచ్చిన తరువాత పోలీసు ఉన్నతాధికారులు భేటీ అయ్యారు. ఇక నుంచి నేరానికి పాల్పడిన విదేశీయుల్ని ఇక్కడి నుంచి వారి దేశాలకు పంపించాలని ఆలోచిస్తున్నారు. దీనిపై కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయాలని భావిస్తున్నారు. కనీసం వీసా గడువు ముగిసిన విదేశీయుల్ని, నేరాలకు పాల్పడిన వారిపై కఠినంగా వ్యవహరించినా సమస్య తీవ్రత కొంత తగ్గే అవకాశం కనిపిస్తోంది.